యేసు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఈ వెలుగై ఉన్న దేవుడు మనల్ని దర్శిస్తాడు, తన వెలుగును మన పైన నింపుతాడు. ఇప్పుడు చీకటిలో ఉన్న ఒక వ్యక్తి జీవితాన్ని మార్చాడు, వెలుగుమయం చేశాడు. చేసిన తర్వాత ఇప్పుడు ప్రభు కొరకు జీవించాలనుకునే తీర్మానంతో ప్రభు కొరకు ఒక గొప్ప పరిచర్యం చేసిన వాడు సౌలు. సౌలు జీవితంలో ఎప్పుడైతే బాప్తిస్మం పొందాడో ఆయనకు పౌలు అనే పేరు పెట్టారు. సౌలు అంటే అర్థం ఏంటంటే పెద్దవాడు అని అర్థం. ఏమాట? పౌలు అంటే అర్థం ఏం చెప్పడం లేదే మీరు, ఎందుకని తెలియకనా? చిన్నవాడు. పౌలంటే చిన్నవాడు, సౌలు అంటే పెద్దవాడు. ముందు ఆయన పేరేం పేరు? సౌలు. మరి ఇప్పుడు ఆయన పేరేం పేరు? పౌలు. అంటే ముందు పెద్దగా ఉన్నాడు, ఇప్పుడు చిన్నవాడైనాడు. ఎప్పుడు? యేసు ప్రభువుని నమ్ముకొని చర్చికి వస్తాను. అయితే దానికి మనకు తిరగడ భాష అనమాట మంది. మన వాళ్ళు ఎట్టంటే యేసు ప్రభువుని నమ్ముకొని చర్చికి వస్తానే, అప్పుడు దాకా చిన్నోడుగా ఉన్నాడు, ఇప్పుడు నన్ను పెద్దం చేస్తావా లేదా అంటాడు. ఎక్కడికి వచ్చి? మందిరానికి వచ్చినాక కనీసం పెద్ద పెద్ద చేయకపోతే చిన్న పెద్దనన్నా చేస్తావా లేదా? నన్ను ఐదో వాడినన్నా చేస్తావా లేదా? ఏంటంటే అది నాకు పదవి, అది నాకు ఒక పెద్ద పదవి. సరే పో చేస్తా, పెద్దవు నువ్వు అంతే. పెద్దే కానీ ప్రార్థనకు రాడు. పెద్దే పండగలు వచ్చినప్పుడు మందు మాండు. పెద్దే కానీ సంఘంలో ఉపయోగం లేకుండా ఉంటాడు. మరి దేనికి పెద్దతనం అంటే నీకేం తెలుసురా పెద్దతనంలో ఉండే మజా? బా ప్రొద్దుటూరులో ఒకసారి ఇలాగే మీటింగ్ పెట్టి వాక్యం అందించడానికి పిలిచారు. వెళ్ళాం, ప్రార్థన అయిపోయింది. ఇక వెంటనే ప్రార్థన చేయించుకునే దానికి అందరూ వస్తూ ఉంటే ఇతను కూడా వచ్చి, పాస్టర్ గారు ప్రార్థన చేయి, నా పేరు ఇస్రాయేల్ అన్నాడు. నేను అడగలేదు పాడులే, అడిగితే పేరు చెప్పాలి. కొందరు అడిగినా చెప్పర్లే, అలాంటి వాళ్ళు ఉంటారు. సరే నేను అడిగితే చెప్పాలి పేరు, నేను అడగలేదు, నా పేరు ఇస్రాయేల్ అన్నాడు. సరే వచ్చింది. మా తాత పేరు మోసే. ఇప్పుడు వాళ్ళ తాతతో నాకేం పని అంట. మా తాత పేరు మోసేయా అంటాడు. నేనుండి అయినా నాయన నీ తాత పేరు మోసే, నీ పేరు ఇస్రాయేల్, ప్రార్థన చేస్తానన్నా చెయ్యి అని తలకి నా నోట్లో, ఆయన నోట్లో నుంచి ఆ స్మెల్ నాకు వచ్చేటప్పటికి ఫుల్లుగా కొట్టుడాడు. అప్పటికి ఈ పెద్ద ఈయన అప్పుడు దాకా నేను పాడుతుంటే కొట్టిండానే డోలకు డోలకు కొట్టేటప్పుడు మందు దాకా ఉండాడు నాకు తెలియదు.
అయితే కొట్టడమే బాగా కొట్టిండు. మరి డోలకు బ్రహ్మాండం కొట్టినామంటే మరి బ్రహ్మాండంగా కొట్టాలంటే ఇది మందు కొట్టాలని కొట్టినా సార్ అంటాడు. మందు కొడితే బ్రహ్మాండంగా వస్తుందంట దరువు. ఇప్పుడు మన వాళ్ళు బాగా కొట్టలేదండి, మందు ఏమన్నా కొట్టినరు ఇలా కొట్టిరా? మరి మందు కొడితే దరువు బాగా వస్తుందంట. అందుకని మందు కొట్టి మందిరానికి వచ్చి ముందు పక్క కూర్చోడు. అదేమన్నా అంటే పెద్ద అంటాడు. ఒరే నీ పెద్దతనం కాలా, నీ ప్రార్థన చేస్తా పట్టు అంటే మా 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 తాత మోసే నాయన ఇప్పుడు నాకు ఎందుకు చెప్తానట్టన్నా, మా తాతల కాలం నుండి మేము క్రైస్తవులము. ఒరే నీ క్రైస్తవం మీద బండయ్యా, ఈ క్రైస్తవం కాదురా ప్రభు చెప్పిన క్రైస్తవేమో. క్రీస్తు కొరకు నువ్వు సాక్షిగా ఉన్నావా లేదా అనేది ఉంది ప్రభుకు కావాలి. నీ తాత క్రైస్తవుడా, నువ్వు క్రైస్తవుడా, ఎవడు కావాలి? ఇక్కడ మనం గుర్తించాల్సిన అవసరం ఏంటంటే, క్రైస్తవుడిగా ఉన్న నీ జీవితం క్రైస్తవునిగా ఉందా లేదా, ఇది అవసరం. మందు పుల్లుగా కొట్టి పెద్ద నేను చెప్పుకుంటే సిగ్గు లేకుండా నువ్వు మళ్ళా దరువులేస్తా నా దగ్గరకు వచ్చి మీ తాతను గురించి చెప్తావా, నాకెందుకు నీ తాత గురించి, నీకు ప్రార్థన కావాలా ఏంటంటే ప్రార్థన చేయి పాస్టర్ గారు అంటాడు. ప్రార్థన చేసి పంపిన. మేము రాజీ పడము, ఎందుకంటే మేము ఏదైనా జీతాలు తీసుకొని పాస్టర్లుగా ఉంటే కొంచెం రాజీ ఉంటుంది. 5,000 ఇస్తున్నా నీకు, ఏ నేను చెప్పినట్టు చేయి, వాక్యం అంత లోతుగా చెప్పగాకు, పై పైన చూసుకుంటా బో. ఏంది ఆ పెద్ద ఆయన గురించి చాలా చెప్పిన వాటిని మొన్న నీకు తీసేస్తా నేను, నీకు 5,000 ఇవ్వాలంటే చూసుకో అంటాడు. బా అప్పుడు ఈయన భయపడతా అంటాడు, ఈ 5,000కు. నాకు ఈ 5,000 కాదు, ఒక్కొక్కరు 7,000 8,000 వాళ్ళ దశం భాగాలు తెచ్చిస్తారు. ఒక్క వ్యక్తి ఇస్తాడు 5,000. విశ్వాసులు 260 మంది ఉన్నారు. Praise the Lord, praise the Lord. చెప్తాం గట్టిగా హల్లెలూయా. నీ 5,000కు భయపడి పరిచయం చేయాలంటే ఎంత బాగుంటుంది చెప్పండి. పెద్ద ఆయన గురించి జాగ్రత్తగా రేపటి నుంచి ఒక మెసేజ్ చెప్పండి, జాగ్రత్త, 5,000 కావాలంటే చూసుకో. ఇంతకుముందు చాలామంది కూడా మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా 2,500 4,000 ఇస్తాం నాయనా నువ్వు సేవ చేయి అంటే, మాకు వద్దు నాయనా మేము అటు సేవకు రాలేదంటే, నువ్వు చూసుకో జాగ్రత్తగా, పిల్లలు కూడా ఉండరు. అమ్మా అయితే పిల్లలు ఉంటే ఏం చేయాలి స్వామి? నీ పిల్లలకు మంచి మేలు, స్కూళ్ళు ఉంటాయి, నీ పిల్లలకు వ్యాధులు ఏదన్నా వచ్చినప్పుడు ఏదన్నా చూపించుకునే దానికి హాస్పిటళ్ళు ఉంటాయి. నాకు హాస్పిటల్ కోసం రాలేదు, వ్యాధుల కోసం రాలేదు, నేను 500 5,000 కోసం రాలేదు. అట్లా రావాలనుకుంటే నాకు చాలా పనులు ఉన్నాయి. ప్రభు పిలిచాడు, వచ్చాను. ఒకవేళ కావాలనుకుంటే అన్ని ఆయన ఇస్తాడు. Amen, amen. Praise the Lord, praise the Lord. ఆ పిలిచిన వ్యక్తి 2012వ సంవత్సరంలో చర్చ్ ఓపెనింగ్ ఆయన్ను నేను ఆహ్వానిస్తే, చర్చ్ ఓపెనింగ్ జరుగుతుంది రండి మీరు కూడా పాల్గొనండి. ఆయన చర్చిలోకి వచ్చి చూస్తూ, అయ్యా నెలకు 5,000 ఇచ్చిన మా వాళ్ళు సేవ చేయడం లేదయ్యా, నీవు ఏమీకపోయినా గొప్ప సేవ చేస్తున్నావయ్యా అన్నాడు. చాలా మంచిది నాయన, ఈ మాట అయినా నాకు చాలని సంతోషిస్తున్నాం. Praise the Lord, amen.